తెలంగాణలో ఉద్యోగులకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో క్రిమిలేయర్ అయితే ఎత్తివేయాలని చెప్పేసి కీలక డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. రాష్ట్రంలో బీసీ ఉపాధ్యాయులకు క్రిమిలేయర్ వర్తింప చేయడం వల్ల తీవ్ర అన్యాయం అయితే జరుగుతుందని, తక్షణమే దాన్ని ఎత్తివేయాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్ చేశారు. బీసీ ఉపాధ్యాయులు అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే దాంతోపాటు బీసీకి సంబంధించి సంక్షేమ సంబంధించి బీసీ ఉపాధ్యాయులు, ఉద్యోగులు పదోన్నతుల్లో రిజర్వేషన్లు కల్పించాలని కూడా ఈయనైతే కోరారు. ఈ మేరకు అబిడ్స్లోని స్టాన్లీ కళాశాలలో అయితే మీటింగ్ అయితే పెట్టారన్నమాట. ఉపాధ్యాయులకు మహాత్మా పూలే ప్రతిభా పురస్కారాలు, ప్రభుత్వ పాఠశాల అత్యధిక మార్కులు పొందిన 180 మంది విద్యార్థులకు అవార్డులు కూడా అందజేశారు. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఉపాధ్యాయుల సమస్యలను శాసనమండలిలో లేవనెత్తి పరిష్కారం కృషి చేస్తామని చెప్పారు. దాంతోపాటు ఉద్యోగులకు ఎవరైతే ముఖ్యంగా నాన్ క్రిమిలేయర్ అయితే ఉందో, ఈ నాన్ క్రిమిలేయర్ అనేది ఎత్తివేయకపోతే చాలా నష్టం అని చెప్పేసి వీరు తీర్మానించడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా నాన్ క్రిమిలేయర్ అయితే ఎత్తే విధంగా పార్లమెంట్లో అయితే ట్రై చేస్తామని చెప్పేసి వీరైతే చెప్పారు. సో ఇది మనకి తాజా సమాచారం ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.